పల్లె ప్రకృతి వనాల వల్ల ప్రజలకు స్వచ్ఛమైన గాలి, మానసిక ప్రశాంతత అందుతుందని హనుమకొండ జిల్లా భీమదేవరపల్లి మండలంలోని ముల్కనూర్ గ్రామ పంచాయతీ కార్యదర్శి జంగం పూర్ణచంద్ర అన్నారు. నేడు గ్రామంలోని పల్లె ప్రకృతి వనాన్ని మెట్రో ఉదయం ప్రతినిధితో కలిసి ప్రాంతాన్ని సందర్శించడం జరిగింది. అనంతరం మాట్లాడుతూ ప్రభుత్వ లక్ష్యాల మేరకు మొక్కలు నాటి పర్యావరణాన్ని కాపాడుతున్నామని అన్నారు. మా పల్లె ప్రకృతి వనంలో గ్రామస్తులు సేదతీరుతూ ఆహ్లాదకర వాతావరణాన్ని తీసుకుంటున్నారు.
ఫ్లవర్స్ చెట్లు ఇంకా బాగుంటాయి సార్. నర్సరీ ఇటు అన్ని నేమ్స్ బోర్డ్స్ అన్నీ ఉంటాయి ఇక. రకరకాల చందర్, పంచాయతీ కార్యదర్శి, ముల్కనూరు గ్రామ పంచాయతీ. ముందుగా మెట్రో ఉదయం ఛానల్ వారికి నా శుభాకాంక్షలు. తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి పల్లె ప్రకృతి వనం ముల్కనూరు గ్రామంలో ఆదర్శంగా తీర్చిదిద్దడం జరిగినది. దీనిలో భాగంగా మెట్రో ఉదయం ఛానల్ వాళ్ళు కూడా చాలా సంతోషపడడం జరిగింది. దీంతో పాటు పల్లె ప్రకృతి పల్లె ప్రకృతి వనంతో పాటు వివిధ మొక్కలు, వివిధ నర్సరీకి సంబంధించింది మా గ్రామ పంచాయతీ సిబ్బంది కానీ, వాచర్స్ కానీ, మా ఫీల్డ్ అసిస్టెంట్ కానీ అందరి సహాయకులు మా ఎంపీడీఓ గారి ఆదేశాల మేరకు, పైన డిఆర్డిఓ గారిని, కలెక్టర్ గారి ఆదేశాల మేరకు, వాళ్ళు ఇచ్చిన సూచనల మేరకు మీ నర్సరీ కానీ పల్లె ప్రకృతి వనం కానీ ఆదర్శంగా తీసుకోవడం జరిగినది.